ఏప్రిల్ ఇరవై ఏడు two thousand twenty five K C R గారి బహిరంగ అంటే పది లక్షల పైచిలకు వచ్చినటువంటి ఆ జన సందోహం గురించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అలాగే డిసిసి ఉమ్మడి వరంగల్ జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షులుగా ఉన్నటువంటి గుగులోతు రవీందర్ నాయక్ గారి వర్షన్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే, బాగున్నారా?
Yeah, I'm good sir.
Okay, చెప్పండి.
Yeah sir, నేను క్లియర్గా అడుగుతున్నా, పది లక్షల పై చిలుకు జన సందోహంతో మీటింగ్ అనేది కండక్ట్ అయిందని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు ఘంటాపదంగా చెప్తా ఉన్నారు.
చెప్పండి. అది మొత్తం ఫేక్ అండి. ఎందుకంటే ఆడ మాకు తెలిసింది ఏంటంటే, నేను తెలుసుకుంది ఏంటంటే రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు వచ్చారు. అది కూడా విలేజ్లో ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు మందు, బిర్యానీ ఇవన్నీ పెట్టి ఖాళీ వాళ్ళను జనాలను మోపు చేసుడు తప్ప వేరేది ఏం లేదు. అది అది ఉత్తుత్త మీటింగే, ఉత్తుత్తగే. ఆ మీటింగ్ పెట్టిన అసలు అది ఎందుకు ఆ సభ ఎందుకు పెట్టారో అర్థం కాకుండా పరిస్థితి. ఎందుకంటే అది బీఆర్ఎస్ పార్టీయా టీఆర్ఎస్ పార్టీ అని అర్థం కావట్లేదు. బీఆర్ఎస్ పార్టీ పుట్టి మూడు సంవత్సరాలు అవుతుంది, అదే టీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. మరి ఇరవై ఇరవై రెండు సంవత్సరాల పార్టీ టీఆర్ఎస్ పార్టీ కాదా, ఇరవై సంవత్సరాల సభ అని చెప్పి రాజ్యోత్సవం అని చెప్పి వాళ్ళు అన్నారు. మరి ఏ పార్టీకి చేసినావు నువ్వు? టీఆర్ఎస్ చేసినావా, బీఆర్ఎస్ చేసినావా, ఏ పార్టీకి చేసినావు అసలు? అది అర్థం అది ఇది అర్థం కాకుండా ఉంది జనాలకి. ఇంకోటి, ఇప్పుడు మన తెలంగాణలో తెలంగాణ ప్రజలు చాలా తెలివికల్లులండి. వాళ్ళు చెప్తే ఈ చెప్తే ఓట్లు వేసేది కాదు. వాళ్ళు మనం ఇప్పుడు ఏ పార్టీ అనేది అది ఇప్పుడు మాది కాంగ్రెస్ పార్టీ ఉందండి, గవర్నమెంట్ ఉంది, మేము ఎట్లా అభివృద్ధి చేస్తున్నామో ప్రజలకు తెలుసు. ఆ ప్రజలు అభివృద్ధినే కోరుకుంటారు. కానీ చెప్పుడు మాట విని వేసి పెట్టే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. ఏది
డెవలప్మెంట్ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ డెవలప్మెంట్ శూన్యం అన్నట్టుగా కేసీఆర్ గారి ప్రసంగం మొత్తం మీరు కొన్న చూస్తే డెవలప్మెంట్ అనేది మీరు చెప్పిళ్ళు, వాగ్దానాలు చెప్పిళ్ళు, బట్ ఆచరణ యోగ్యంలో చేయడంలో మీరు ఫెయిల్యూర్ అయినట్టుగా కేసీఆర్ గారి ప్రసంగం సాగింది.
ఏ దేంట్లో ఫెయిల్యూర్ అండి? ఇప్పుడు రైతు బంధు ఇచ్చినందుకు ఫెయిలా, మేము మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినందుకు ఫెయిలా?
మహిళలు కొట్లాడుకుంటా ఉన్నారని చెప్పేసి
అట్లా మహిళలు కొట్లాడుకుంటే ఒకసారి విలేజ్ పోయి అడుగు అని చెప్పండి, వాళ్ళకేం తెలుసు అండి? సిటీలో ఉన్న వాళ్ళకి ఏం తెలుసు మహిళల గురించి? వాళ్ళు ఏమైనా సిటీలో ఇప్పుడు వాళ్ళకే వాళ్ళు ఆర్టీసీ బస్ ఎక్కేటోళ్ళ? ఒకవేళ ఆర్టీసీ బస్ ఎక్కితే మరి అది కేటీఆర్ని ఒక ముస్లిం ముసుగు వేసుకొని ఎక్కుమని చెప్పు, అప్పుడు చూడమని చెప్పు, వాళ్ళు ఎట్లా సంతోషపడతాను. అది వాళ్ళకేం తెలుసు అండి? వాళ్ళు ఆర్టీసీ బస్ ఫ్రీ అని చెప్పి వాళ్ళకి అసలు జీర్ణించుకోలేకపోతారు. ఈ అభివృద్ధిని వాళ్ళు మేము అభివృద్ధి చేస్తామంటే వాళ్ళు జీర్ణించుకోపోతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ గారు పదహారు నెలలుగా ఇంట్లోనే ఉన్నట్టుగా వారు కూడా ఒప్పుకున్నారు.
అర్థమైందా?
కానీ ఇప్పుడు నేను బయటికి వస్తా ఉన్నాను, కాంగ్రెస్ సంగతి ఎంతో చూస్తా అని చెప్పేసి వారు అంటా ఉన్నారు.
ఇప్పుడు సంవత్సరం సంవత్సరం అయింది, మా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి వా ఒక్కసారైనా వచ్చి సరే ఒక్కసారైనా వచ్చి అసెంబ్లీలో వచ్చి గిది చేసు కరెక్ట్ కాదు, అది చేసు కరెక్ట్ అని చెప్పి మీరు ప్రతిపక్షంలో హోదాలో ఉన్నావు, కానీ అసెంబ్లీ ఒక్కసారైనా వచ్చి ప్రతిప ప్రతిపక్షంలో ఉండి ఉండి నువ్వు అడుగు అడుగు ఏది ప్రతిపక్ష హోదా ఉండి ఆ ప్రతిపక్ష హోదా కూడా నీకు ఇయ్యని ఎందుకు అసలు నువ్వు ఎందుకు తీసుకున్నావో అర్థం కాకుండా ఉండదు. అదే కేటీఆర్కు హరీష్ రావుకి కేటీఆర్ కేటీఆర్ హరీష్ రావు ఓన్లీ వాళ్ళు ఎమ్మెల్యేస్, వాళ్ళు అమ్మ ఎమ్మెల్యేస్ ఏం మాట్లాడతారండి? కేసీ ఇప్పుడు కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన కూర్చొని ఆ హోదాను ఆయన పిలుపులు చేయాలి. అసలు అతను అసెంబ్లీ రావట్లేదు, ఏం ప్రజల గురించి ఏం అడుగుతాడు?
రైట్
ప్రజల అసెంబ్లీలో వచ్చి నువ్వు ప్రజల గురించి అడుగు, మా ప్రజలకు ఇట్లా ఇబ్బంది పడతానని చెప్పి అడుగు, తెలుస్తుంది. నీకు ఏం లేనట్టు ఉండి నువ్వు ప్రజల గురించి చేయనప్పుడు నువ్వు అసెంబ్లీలో రావు. అసలు ఇప్పటివరకు అసెంబ్లీలో వచ్చిండండి, అసెంబ్లీ రానివాడు బయటికి వచ్చి ఏం చేస్తాడు?
రైట్
ఆయన కావాల్సింది సీఎం సీట్ కావాలి, ఆ సీఎం సీట్ ఉంటేనే అసెంబ్లీకి వస్తాడు. ఇది అర్థం కావట్లేదు ఎవరికి. కానీ ఆయన ప్రజలు ఇప్పుడు తెలంగాణలో అభివృద్ధి అవసరం లేదు ఆయనకు. ఇప్పుడు సరే నువ్వు ప్రజలు అభివృద్ధి చేస్తానన్నా చేయలే, అభివృద్ధిలో చేసినోడు మరి ప్రతిపక్ష హోదాలు ఉన్నప్పుడు నువ్వు అసెంబ్లీలో మాట్లాడవా? అసెంబ్లీలో మాట్లాడు.
రైట్ తెలంగాణలో ప్రధానంగా ఏకైక అంటే మొన్నటికైనా రేపైనా ఎప్పటికైనా సరే స్టిల్ now ఇప్పుడైనా సరే ప్రధానమైనటువంటి విలన్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది.
ఆయన ఖచ్చితంగా చేస్తాడు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కదా. ఇప్పుడు ఇప్పుడు బిఏ బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనే, ఇక ఉన్న పార్టీ ఏంటిది? ఓన్లీ కాంగ్రెసే కదా. మరి కాంగ్రెస్ చెప్పకపోతే ఇంకా బీజేపీ బీజేపీ చెప్తే మరి నీ సభలో మరి బీజేపీ ఎందుకు చెప్పలేదు? బీజేపీ మాట ఎత్తిందా? ఎత్తలే. ఎందుకు ఎత్తలే ఆయన? ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. ఇప్పుడు బిఏ బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాబట్టి వాళ్ళు సరే ఒకటి. ఇప్పుడు మొన్న ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఎంపీ ఎలక్షన్స్ మరి బీజేపీ క్యాండిడేట్ ఎందుకు పెట్టినా, బీఆర్ఎస్ క్యాండిడేట్ ఎందుకు పెట్టాను? వరంగల్ ఎగ్జాంపుల్ వరంగల్ తీసుకో, వరంగల్ ఎంపీ క్యాండిడేట్ ఎవరు? ఆయన ఎవరికైనా తెలుసా? మరి ఆ క్యాండిడేట్ ఆ క్యాండిడేట్కి ఎట్లా ఇస్తావు నువ్వు ఎంపీ అంటే? నువ్వు బీజేపీ సపోర్ట్ చేశాడు కదా, నువ్వు బీజేపీ అంటే నువ్వు బీజేపీని గెలిపించుకోవాలి, మా డి బీఆర్ఎస్ పార్టీని, ఎందుకంటే ఫ్యూచర్లో నువ్వు బీఆర్ బీజేపీకే నువ్వు మూలకథ అవుతున్నావు మాకు తెలుసు. అది నువ్వు బీజేపీ కాంగ్రెస్గా ఇప్పుడు ఉన్న పార్టీ మా కాంగ్రెస్ పార్టీ కదా, ఆ కాంగ్రెస్ పార్టీ గురించి అట్లా అంటాడు, అది కామన్ అంటే ఉంటాడు అది అంతే.
అంటే ఓకే, రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దాని మీద ఈ సభ యొక్క ఈ సభ యొక్క సారాంశం దాని మీద ఎలా పడే అవకాశం ఉంది?
ఏం పడదు, ఏం పడుతుందండి, ఏం పడుతుంది, ఏం పడుతుంది?
ఎలా ఎలా అనుకుంటారు మీరు? అన్ని జిల్లాల నుంచి వచ్చిళ్ళు ప్రజలు.
అవును వస్తారండి, జిల్లా నుంచి ఎందుకు రారు? మా వాళ్ళు మా వాళ్ళు ఎందుకు వస్తారు? ఇప్పుడు కార్యకర్తలు ఒక ఇప్పుడు మామూలు రైతులు అంటారు, రైతుల మీద అంటారు. ఇప్పుడు రైతులకు ఇప్పుడు విలే ఇప్పుడు ఊళ్ళలో ఉంటారు, స్థానిక ఎలక్షన్స్ అనేది విలేజ్లో బాగుంటాయి. ఇప్పుడు విలేజ్లో ఇప్పుడు ఊళ్ళల్లో ఏముంటుంది? ఇప్పుడు విలేజ్లో అంటే రైతులు మొత్తానికి రైతులే ఉంటారు. ఆ రైతులకు ఏమాత్రం అన్యాయం జరుగుతుందా చెప్పండి? ఎందుకు ఏం అన్యాయం జరుగుతుంది? ఇప్పుడు రైతు బంధు అనేది ఇస్తున్నాం, ఎట్లా ఇస్తున్నాం? ఆరు వేల రూపాయలు చొప్పున ఇస్తున్నాం. వాడు ఐదు వేలు ఇచ్చిండు, మేము పదిహేను వేలు పదిహేను వేలు అనుకున్నాం, పన్నెండు వేలు ఇస్తున్నాం. ఎందుకంటే కొంచెం కొంచెం ఇప్పుడు కదా, ఇప్పుడు ఆయన పెట్టిన ఆయన చేసిన అప్పు ఏడు లక్షల కోట్లు చేసిన అప్పుకే మేము ఆ అసలు పైసలు మిత్తి కట్టుకుంటా సంవత్సరం నెలకు ఆరు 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 వందల కోట్లు కడుతున్నాం బ్యాంక్కి, వాడే వచ్చి కట్ చేసుకుని పోతాడు, ఇంట్రెస్ట్ కట్ చేసుకుని పోతాడు.
ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్
ఇక మేము ఎక్కడ చేసుకోవాలండి? వాడు మాకు తీసి ఇప్పుడు వాడు ఇప్పుడు సభ పెట్టగానే మీకు అర్థం కావచ్చు. ఎందుకంటే ఆ పార్టీ అనేది ఇంత డబ్బులు వచ్చి కనీసం ఒక ఎకరానికి అరవై వేల రూపాయలు ఇచ్చిండు. పన్నెండు వందల ఎకరాలు, పన్నెండు వందల ఎకరాలకు ఒక ఎకరానికి అరవై వేల రూపాయలు ఇచ్చిందంటే రైతులు ఎంత చేస్తాను తెలుసా? బా మాకు ఇంకా మీటింగ్ బాగా ఇది ఉంటే మాకు మీటింగ్ అయితే ఇది అంటే ఎవరికైనా ఉంటుంది. కానీ అరవై వేల రూపాయలు ఇచ్చిన ఎక్కడి నుంచి వచ్చినా అరవై వేల రూపాయలు, అరవై వేల రూపాయలు ఇంటూ కొడితే అరవై పన్నెండు వందలు అరవై వేలు ఇంటూ పన్నెండు వందల పన్నెండు ఎకరాలు కొడితే ఏడు లక్షల ఏడు లక్షల ఏడు వందల ఇరవై కోట్లు, ఏడు వందల ఇరవై కోట్లు నువ్వు ఖాళీ ల్యాండ్ ఓనర్లకి ఇత్తివి ఆడ. ఇక నీకు ఏం చేయాలి చెప్పు? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే నువ్వు స్కామ్ చేయకుండా స్కామ్ చేయకుండా వచ్చినాయి ఆ డబ్బులన్నీ. నువ్వన్నీ అసలు ఏ ఇప్పుడు నేను ఇంటింటికి నల్లది ఇచ్చిన అని చెప్పి ఆ ఇంటింటి నల్లకు నువ్వు ఎంత కమిషన్ తీసుకున్నావు? సరే వస్తా కమిషన్ గురించి నువ్వు ఇవి ఎత్తివి. ఆ కమిషన్ లేకుండా ఎట్లా చేస్తావు నువ్వు? నువ్వు ఏ ప్రాజెక్ట్ పెట్టినా కూడా కమిషన్, ఏ ప్రాజెక్ట్ పెట్టినా కమిషన్, కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టినా కమిషన్, సీతారామ ప్రాజెక్ట్ పెట్టినా కమిషన్, మిషన్ భగీరథ పెట్టినా కమిషన్. నువ్వు కమిషన్ లేకుండా ఎక్కడ ఏ ఏ ప్రాజెక్ట్ చేసినావు? ఏం చేయలే. నీకు అంత ఇది ఉంటే మరి ఇప్పుడు మేము రేషన్ కార్డు ఇస్తున్నాం. నీ నీ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంది, మరి రేషన్ కార్డు ఎందుకు రిసీవ్ చేయలేను? రేషన్ కార్డు ఎందుకు రిసీవ్ చేయలే? మరి నీకు నువ్వు మంచిగా చేసినావు కదా, అన్నీ చేసినావా నువ్వు రైతు. మరి ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఎలక్షన్లో ఏం వాగ్దానం ఇచ్చినావా? నువ్వు నువ్వు రాగానే ఎలక్షన్లో నువ్వు ఏమన్నావు? తెలంగాణ రాగానే మా సోనియా గాంధీ తెలంగాణ ఇయ్యగానే నువ్వు కాలంలో వచ్చి తెలంగాణ మా బీఆర్ఎస్ పార్టీ విలీనం చేస్తామని చెప్పి అన్ను అన్ను బయటకు వచ్చినావు. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొత్త ముచ్చట మాట్లాడితే ఏం ముచ్చట మాట్లాడినావు నువ్వు? నేను దళితుని ముఖ్యమంత్రి చేస్తా, నేను కుక్కల కావులు లెక్క తెలంగాణకు ఒక కుప్పకు కుక్క కావులు ఎట్లా ఉంటారో నేను అట్లా కావులు లెక్క ఉంటా అని చెప్పి మాట్లాడితే మరి అది ఎటుపోయింది? ఆ తెలంగాణ ఇప్పుడు తెలంగాణలో దళితులు సీఎం అయిందా? నువ్వు లేక లేక నువ్వు ఉప ఉప ముఖ్యమంత్రి ఇస్తేనే నువ్వు బర్తరాఫ్ చేసినావు రాజాకు. ఉప ముఖ్యమంత్రి ఇస్తేనే నువ్వు బర్తరాఫ్ చేసిన వ్యక్తివి నువ్వు. నువ్వు BRS party BRS party TRS party నీకు నీకే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏ పార్టీకి నువ్వు ఇరవై సంవత్సరాలు రాజ్యోత్సవాలను చేసినావో నాకు అర్థం కావట్లేదు పరిస్థితి ఉన్నది ఎవరికి కూడా.
రైట్ రైట్ ఈ ఈ ఈ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ ఈ సభ ఉంది కదా, ఈ సభకి మీరేమో అడ్డంకులు పెట్టిల్లని చెప్పేసి కేసీఆర్ గారు అన్నారు, హరీష్ రావు గారు కూడా అన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోడ్లకు అడ్డంగా లారీలను పెట్టి కొంత గందరగోళం సృష్టించిల్లని చెప్పేసి అన్నారు.
ఇగో వాళ్ళు వాళ్ళకు నోటికి వచ్చినట్టు మాట్లాడతారండి, మేము వాళ్ళ లెక్క కావు. ఇప్పుడు ఇంతకుముందు మన రోడ్ల మీద పోయి ధర్నా చేసే పరిస్థితి లేదు వాళ్ళ ప్రభుత్వంలో. ఇప్పుడు నీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నువ్వు పోయి అయ్యేసుకొని ధర్నా చేసి నీ ప్రాబ్లం ఏందో నీ ఇబ్బంది ఏందో చెప్తున్నావు నువ్వు రోడ్డు మీద ఎక్కి. ఇన్ని పది సంవత్సరాల నుంచి నువ్వు నువ్వు నిరసన తెలవాలి, ఈ నిరసనతో నువ్వు నీ బాధలను చెప్పుకుని మీ బాధలను చెప్పుకునే పరిస్థితులు ఉండే అప్పుడు. ఇప్పుడు అప్పుడు ఉండేనా? నువ్వు రోడ్లు ఎక్కినావా? నువ్వు కలెక్టర్ దగ్గర పోయినావా? నువ్వు కలెక్టర్ దగ్గర పోయి ఆ నిరసన తెలిపినావా? నువ్వు తెలుపుకో, నీ బాధను చెప్పుకో అని చెప్పి మా గవర్నమెంట్ ఇస్తుంది. వాళ్ళకి ఎట్లా చేస్తామండి? ఇట్లా రోడ్డుకు అడ్డం పెడతాం లేదా మొత్తం కానీలు చెప్తా ఉంటాడు, ఏమేమి చెప్తాడో. ఆ దయాకర్ రావు ఉన్నాడు, ఆయన ఏం మాట్లాడుతాడో అర్థం కాదు, ఏం చేస్తాడో అర్థం కాదు, అసలు పరిస్థితి అసలు ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు వాళ్ళు మాట్లాడింది మాట్లా అసలు ఆయన పార్టీ ఏ పార్టీలో ఉన్నా కూడా ఇప్పటివరకు కన్ఫర్మ్ చేస్తారు చేయడు ఆయన దయాకర్, ఎర్రబెల్లి దయాకర్.
అదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కదా,
ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, మరి నేను ఇండిపెండెంట్గా ఎట్లా ఎట్లా వేసి వెళ్తాను అంటాడండి? నేను ఈ సొంత ఇమేజ్తో వెళ్తానని ఎట్లా అంటాడండి మాట?
అవును, మేబీ ఆయనకు ఉండొచ్చు.
అసలు అయ్యా
మూడు సార్లు అక్కడ పాలకుర్తిలో మూడు సార్లు గెలిచింది కాబట్టి మేబీ ఆయనకు ఉండేటువంటి following.
లే ఇప్పుడు అవి ఒకటి ఒకటి ఇప్పుడు ఏం పాతలు కాదండి, అందరు చదువుకు మొత్తం ఎడ్యుకేషన్లో మొత్తం చదువుకున్న వాళ్ళే. ఇప్పుడు ఏంటంటే అప్పుడేం అర్థం కావట్లేదు, అర్థం కాకుండా ఇవో చేసిరు, సరే ఛాన్స్ ఇచ్చిర్రు, రెండు సార్లు ఇచ్చిర్రు. ఇప్పుడు పబ్లిక్ ఇప్పుడు పబ్లిక్ వాళ్ళు తెలుసుకున్నారు, పబ్లిక్ తెలుసుకొని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టం కట్టిరు. అది మాకు ఇదే. ఇప్పుడు ఏం చేసిండంటే గిరిజనులకు మూడు లక్షల మూడు మూడు ఎకరాల ల్యాండ్ ఇస్తానన్నాడు, అది పోయింది. మా దళితులకు మూడు ఎకరాల ల్యాండ్ ఇస్తున్నాడు, అది పోయింది. మళ్ళీ ఏది మనం దళితునికి సీఎం చేస్తా అన్నాడు, అది పోయింది. ఏం చేస్తారండి వాళ్ళు? ఏం చే వాళ్ళతో ఏం కాదు, వాళ్ళు commission కమిషన్ల పార్టీ అది.
Right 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 last and finally సభను ఉద్దేశించి ఏమైనా చెప్పి ముగించాలనుకుంటారా?
చెప్పు ఏమి ఇప్పుడు కరెక్టే నేను అడిగి సభ గురించి ఏం అవసరం లేదు.
బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సభ
సిల్వర్ జూబ్లీ సభ ఏం బీఆర్ఎస్ బీఆర్ఎస్ పుట్టి మూడు సంవత్సరాలు అవుతుందండి, సిల్వర్ జూబ్లీ ఎట్లా అవుతుందండి? బీఆర్ఎస్ పార్టీ పుట్టి మూడు సంవత్సరాలు అవుతుంది, సిల్వర్ జూబ్లీ ఎట్లా చేస్తాడు, ఏ రకంగా చేస్తాడు చెప్పు దానికి. అంటే ఇప్పుడు నువ్వు నేను ఒకటేనండి, నేను పెళ్లి చేసుకున్నది ఒక ఇరవై సంవత్సరాలు జూబ్లీ, సరే నా సందర్భం వచ్చి ఇరవై సంవత్సరాలు వచ్చిందని నేను ఒక భార్యను చేసుకున్నా, ఇంకో భార్యను చేసుకుంటే దానికి ఇరవై సంవత్సరాలు అవుతా, ఇంకో ఇంకో భార్యను చేసుకుని ఇంకో భార్య చేసుకున్నాడు మూడు సంవత్సరాలు అయింది. ఇరవై ఇరవై రెండు తారీఖు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఏదో ఇబ్బంది వచ్చి ఏదో అమ్మాయి చనిపోయిందండి, అమ్మాయి చనిపోయి నేను వేరే పెళ్లి చేసుకున్నా. ఆ ఫస్ట్ భార్య నువ్వు జూబ్లీ చేస్తావా, సిల్వర్ జూబ్లీ చేస్తావా చెప్పి అడుగుతాను నేను, చెప్తావా? ఫస్ట్ నువ్వు పెళ్ళి నువ్వు చేసి నువ్వు పెళ్ళి భార్య భర్తలు ఇప్పుడు పార్టీ నువ్వు బతికి ఉండి నువ్వు టీఆర్ఎస్ చేసుకుంటే నువ్వు ఇరవై సంవత్సరాలు నువ్వు జూబ్లీ చేస్తావు.
అండ్ అండ్ జస్ట్ పేరు మాత్రమే చేంజ్ చేసి
వాడు పేరు మార్చిన పేరు మార్చితే అది అయిపోయింది, పార్టీ మార్చింది అయిపోయింది కదా. మరి పేరు ఎందుకు మార్చి? ఇప్పుడు నీ పేరు మారితే నువ్వు పని చేయాలి. పేరు ఎట్లా ఎట్లా మారుతారండి పేరు? ఇప్పుడు అవును, ఆ పేరు ఎట్లా మారుతారు చెప్పు?
అందరు ఉన్నారు, బట్ నేమ్ ఒకటే చేంజ్ అయింది.
పేరు దేనికి మారుతారు? పేరు మారలేదా? పేరు దేనికి మారుతారు? దేనికి మారలేరు. కాబట్టి పేరు మా ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, పేరు మారుస్తాను అనుకున్నాను, దేనికి పేరు మార్చిన తర్వాత ఆ పార్టీ పోయినట్టుగా, టీఆర్ఎస్ పార్టీ పోయినట్టుగా. నువ్వు ఇప్పుడు నోని సోషల్, నేను ఒక పేపర్ రాస్తానండి, నేను సబ్జెక్ట్ రాస్తున్నా, నేను ఏం రాస్తున్నా? సోషల్ సబ్జెక్ట్ సోషల్ సబ్జెక్ట్ రాస్తున్నా. ఈ సోషల్ సబ్జెక్ట్ తీసేసి నేను సైన్స్ రాస్తానా? నేను ఇప్పుడు సైన్స్ ఇప్పుడు సోషల్ రాసినా అని చెప్పి నేను సైన్స్ చెప్తానా?
లేదు,
నేను సోషల్ రాసిన నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను సోషల్ సోషల్ సర్వీస్ చేస్తున్నా, నేను ఎగ్జామ్ రాసి మొత్తం నేను పాస్ అయిన గ్రూప్ పాస్ అయిన సోషల్ సర్వీస్తో అని అంటా. ఇప్పుడు నేను ఇది తీసేసిన సైన్స్ రాస్తా ఉంటా, ఆ సైన్స్ పెట్టుకోవాలన్నా సోషల్ సర్వీస్ పట్టుకోవాలన్నా సోషల్ సోషల్ సబ్జెక్ట్ పట్టుకోవాలన్నా చెప్పు? ఏ సబ్జెక్ట్ పట్టుకోవాలి ఇప్పుడు నేను? బీఆర్ఎస్ పట్టాలా టీఆర్ఎస్ పట్టాలా? మీరు మీ పార్టీ గురించి మీరే కన్ఫర్మ్ చేయలేకపోయారు. నువ్వు ఇప్పుడు సిల్వర్ జూబ్లీ అని చెప్పి ఇరవై సంవత్సరాలు రాజ్యోత్సవాలు అని చెప్పి ఏ దేని ఏ పార్టీ పెట్టినావు రాజ్యోత్సవాలు? దేనికి పెట్టినావు? టీఆర్ఎస్ పెట్టినావు బీఆర్ఎస్ పెట్టినావు? అది కన్ఫర్మ్ చేయి ఫస్ట్.
అది కన్ఫర్మ్ చేసి చెప్పు, ప్రజలకు నమ్ముతారు. నీ నమ్ము నీకు నమ్ముడు ఏందండి, నీకు నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు ఏ ఇప్పుడు పది సంవత్సరాలు నువ్వు ఇరవై పది సంవత్సరాల నుంచి అసెంబ్లీ వచ్చి ఇప్పుడు నువ్వు గెలిచినా కాంచి పది సంవత్సరాలు మంచిగా నువ్వు ఏదో ఫామ్ హౌస్ ఉన్నావు, ఏ ఎమ్మెల్యేని కలవలే, ఏ కార్యకర్తను కలవవు, ఏ మామూలు లీడర్ వచ్చినా కలవు, ఏ మామూలు వ్యక్తి కూడా కలవు. అట్లాంటి నువ్వు ఒక సీఎం అయినావు. వాళ్ళ చెప్పు తీసి నేనే పడాపడ కొట్టేసి వెనుక పంపించేసాడు. పంపించిన మళ్ళీ ఫామ్ హౌస్లో కూర్చున్నావు. మళ్ళీ అసెంబ్లీ పోతే మాకు ఇక్కడ మళ్ళీ ఏమైనా పడుతుంది కావచ్చు అంటే భయంతో వస్తలేవు. ఆ భయంతో నువ్వు అసెంబ్లీకి వస్తలేవు నువ్వు, ఎందుకంటే ఎక్కడ ఉతికి ఆరేస్తారు అని చెప్పి ఆ భయంతో నువ్వు అసెంబ్లీకి వస్తలేవు. నువ్వు అసెంబ్లీ రాని వ్యక్తివి, నువ్వు ఇవాళ నువ్వు సభకు వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళినట్టు నువ్వు అన్న ఇవాళ బయటికి వెళ్ళు. నీ నీ నువ్వు బయటికి వెళ్ళి నువ్వు భయపడే బయటికి వెళ్తలేవు. నువ్వు భయపడే బయటికి నువ్వు కరెక్ట్గా కనుక నువ్వు బయటకు వెళ్ళి మన అసెంబ్లీలో కనుక అసెంబ్లీ ఇరవై సంవత్సరాలు నువ్వు ఆడ కూర్చొని అరే కాదు నేను ప్రతిపక్ష హోదాలో ఎవడన్నా విడిచిపెడతారండి, నీకు ప్రతిపక్ష హోదానే ఇచ్చిర్రు జనాలు, దాన్ని కూడా వాల్యూ దాన్ని కూడా వాల్యూ అవును. ప్రతిపక్ష ఆ హోదాను నువ్వు వాల్యూ ఇవ్వకుండా నువ్వు ఇంట్లో నువ్వు ఫామ్ హౌస్లో కూర్చుంటావు. అది ఏదైనా కూడా ఫామ్ ఇప్పుడు సభ అనేది ఫెయిల్ అంటే ఇక అట్టర్ ఫెయిల్ అది నా దృష్టిలో మాత్రం. ఎందుకు ఫెయిల్ అంటే డబ్బులతో కూడుకున్న సభ అది, డబ్బులతోని కొనుక్కున్న సభ అంటే కొనుక్కున్నా అంటే మా ప్రజలే అంతా ఏం కాదు, తెలంగాణ ప్రజలు తెలివి కల్లోళ్ళు. ఎందుకంటే వాడేం సంపాదించలే, డబ్బులు డబ్బులు ఇస్తా మా డబ్బులు అవి అని చెప్పి తీసుకుని పోయింది అంతే.
ఇప్పుడు ఆ జనాల్లో వచ్చినటువంటి జనాల్లో మీ కాంగ్రెస్ పార్టీ ఫాలోవర్స్ కూడా ఉన్నారా?
చా ఫాలోవర్స్ ఇప్పుడు రై ఇప్పుడు ఉన్నోళ్ళే జనాలు ఏందండి, ఇప్పుడు విలేజ్ నుంచి ఉన్నారు, విలేజ్ నుంచి రారా. ఇప్పుడు మేము ఇప్పుడు ఏ వాడేమైనా ఇంట్లో నుంచి పెట్టుకున్నాడా భయ్, వాళ్ళు ఏమైనా ఇంట్లో నుంచి వాడు వాడేమైనా ఎకరామి పెడతాడా, మన డబ్బులే పోయి అవి, మన డబ్బులు కమిషన్ పైసలు వాడు దాచుకున్నాడు, ఇట్లనే ఖర్చు పెడదాం పారి అని చెప్పి పోయిండు, అంతే సభకు పోయింది. అంతేగాని నువ్వు సభకు పోయి ఉన్నారు, ఎందుకు లేరు అన్నారు అన్ని పార్టీలు అసలు బీఆర్ఎస్ అలా లేదు.
అన్ని పార్టీల ఫాలోవర్స్ ఉన్నారు అయితే అలా.
మన బీఆర్ఎస్ ఒకటి ఇగో ఎవరు మన ఆయన పేరు సారు సారు ఏమో అన్నాడు, సారు సా కాదు అది ఇంతకుముందు అన్నాడు, ఇంతకుముందు అన్నాడు.
అయ్యో అట్లా సారు కారు పదహారు ఎంపీ.
ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా అంటే సారు రా రారు ఏదో అన్నాడు కానీ నాకు గుర్తుకొత్తలేదు. సరే తర్వాత సరే దానికి అయితే మాత్రం సరే ఏది అయినా కూడా మీరు కోరుకు సీఎం కావాలని కోరుకుంటే ఎంతమంది చేయలేపు అంటే ఒక్కళ్ళు లేపడు.
ఓకే ఓకే
ఎందుకు లేపడారా?
లేదు లేదు లేపి లేపి
లే లే లేదు, ఎక్కడ లేపిరు, ఎవరు లేపిరు? ముందు వరుసలు ఉన్న వాళ్ళు లేపిరు, ముందు వరుసలో ఉన్న వాళ్ళు మాత్రం లేపిరు.
ఓకే
వెనకాల ఎందుకు లేపుతారు? లే లేపరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి రాదు, ఆ మనసు వస్తలేదు కదా. ఆ మొత్తం గుండెల్లో కాంగ్రెస్ పార్టీ ఉండే, నువ్వు ఈ కళ్ళతో ముఖంతో పోతే ఏమైంది? అది వాళ్ళ గుండెల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టుకుని కదా. మరి కాంగ్రెస్ పార్టీ పెట్టుకోకపోతే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పట్టం కలుపుతారు వాడు ప్రజలు?
రైట్ రైట్ సో ఇది వాళ్ళ చర్చ.
అంతే.
చూసినాడు B V R T V news. Until then bye, take care.
Bye.